ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
సర్వదేశములారా శ్రీయేసే దేవుండు, పూర్వీలు ఉత్సాహముతో, పూర్వీలు ఉత్సాహముతో గురు స్తోత్రము చేయను రండి. సర్వదేశములారా శ్రీయేసే దేవుండు, ఆ ప్రభువే దేవుండు, అధిక స్తోత్రార్హుండు. భూప్రజలానందరినీ, భూప్రజలానందరినీ పుట్టించిన భగవంతుండు. సర్వదేశములారా శ్రీయేసే దేవుండు, మనము దేవుని వారా మును మరియాయన ప్రజల, మనయమున ఘన ప్రభు, మనయమున ఘన ప్రభువు నెనరుతో మే పెడి గొర్రెలము. సర్వదేశములారా శ్రీయేసే దేవుండు, కృతజ్ఞ తర్పణలు కొల్లగను చెల్లింప నాతనియా వరణములో, నాతనియా వరణములో అతి వినయముతో చేరండి. సర్వాదే శములారా శ్రీయేసే దేవుండు.
ప్రియమైన దేవుని యొక్క కుటుంబమా, యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ కూడా Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు అందజేస్తా ఉన్నా. మంచిదండి, మీరందరూ క్షేమంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి దేవుని యొక్క వాక్యం పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనాన్ని కలిసి చదువుకుందాం. కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. ప్రియమైన దేవుని యొక్క కుటుంబమా, మరి యొక్క ప్రాతకాల ఆరాధనలో దేవుని యొక్క వాక్యాన్ని చదువుకున్నాం. మనము ఎటువంటి బుద్ధి కలిగి ఉండాలి? దేవుని యొక్క వాక్యం అంటుంది, నిబ్బరమైన బుద్ధి అనే వాక్య ధ్యానాన్ని మనం సిరీస్గా కలిసి ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ భాగములో మనము నూట ఏడవ సంకీర్తన నలభై మూడవ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు, బుద్ధివంతుడైన వాడు అంటే మానవుని యొక్క జీవితంలో బుద్ధి కలిగి ఉండుట, రెండవది బుద్ధి లేకుండుట, దానినే బుద్ధిహీనత అంటూ ఉంటారు. తల్లిదండ్రులు కావచ్చు, పెద్దలు కావచ్చు, అధికులు కావచ్చు, ఎవరైనా కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్నటువంటి వారిని, బిడ్డలను బుద్ధివంతులుగా ఉండాలని వారు కోరుకుంటూ ఉంటారు ప్రియులారా.
బుద్ధిహీనత అనేది ఆశీర్వాదం కాదు, దేవునికి ఇష్టత కూడా కాదు. అందుకని పరిశుద్ధ గ్రంథములో బుద్ధిమంతులు ఉన్నారు, బుద్ధిహీనులు ఉంటున్నట్లుగా చూస్తున్నాం. బుద్ధిమంతులు దైవాశిష్యులు పొందుకుంటారు, బుద్ధిహీనులు దైవ అనుగ్రహాన్ని కోల్పోతూ ఉంటారు. అందుకనే నూట ఏడవ సంకీర్తనలో నలభై మూడవ వచనంలో దేవుని యొక్క వాక్యం ఈ విధంగా ఉంటుంది: బుద్ధివంతుడైన వాడు ఈ విషయములను ఆలోచించెను. ఎందుకంటే దైవ గ్రంథములో ఇటువంటి మరి బుద్ధిని గూర్చి, సుబుద్ధిని గూర్చి, మంచి బుద్ధిని గూర్చి ఎన్నో మాటలు చెబుతున్నాయి. కాబట్టి బుద్ధివంతుడైన వాడు దేవుడు చెప్పినటువంటి ఈ మాటలను ఎప్పుడూ కూడా పెడచెవిన పెట్టకుండా ఆలోచిస్తూ ఉంటాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ప్రియులారా, ఎన్ని చెప్పినప్పటికీ కూడా కొంతమంది యొక్క జీవితాల్లో తల్లిదండ్రులు చెప్పే మాట, పెద్ద వయస్కులు చెప్పే మాట ఏమిటని ఆలోచన చేస్తే, ఎంత చెబుతున్న జీవితంలో మంచి అనేది లేకపోతే, చెప్పిన మాట వినకపోతే, బుద్ధి మార్చుకోకపోతే ఏమంటారో తెలుసా? కుక్కతోక వంకర, అటువంటి జీవితం అంటూ ఉంటారు. అంటే ఒక వ్యక్తి అట పెంపుడు కుక్కకట అంతా బాగుంది, తోక వంకర అన్నాడట ఎవరు. దాని కొరకు కొంతకాలం ఒక చక్కటి వెదురు బద్దనేసి తోకను బ్యాండేజ్ చేసి కట్టాడట. కొంతకాలం అయిన తర్వాత మరలా కట్లు విప్పిన తర్వాత మీకు తెలిసేమైందో, మరలా తోక మరలా వంకరే, న్యాచురల్. అందుకనే పుట్టుకతో వచ్చినది మీకు తెలుసు ఆ మాట. కనుక మానవుని యొక్క జీవితం సరిచేసుకోవాలి, బుద్ధి కలిగి ఉండాలి, బుద్ధివంతుడుగా జీవించాలి, దేవుని మాటల కొరకు ఆలోచన చేయాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ సామెతల గ్రంథములో పదవ అధ్యాయములో ఐదవ వచనములో, వేసవి కాలమున కూర్చుకున్నవాడు బుద్ధిగల కుమారుడు. వేసవి కాలములో కూర్చుకున్నవాడు బుద్ధిగల కుమారుడు. ఎందుకు బైబిల్ మాట చెబుతుంది అంటే, చాలా చోట్ల వింటూ ఉంటాం. వర్షాకాలం తర్వాత మరి మనం చూస్తూ ఉంటుండగా వర్షాకాలంలో పనులు ఉండవు. కాబట్టి చాలా చోట్ల మనం చూచేది ఏంటంటే పనులు లేనటువంటి ఈ యొక్క వర్షాకాలం అనేక మంది తినటానికి లేనటువంటి పరిస్థితులు చాలా కష్టపడుతూ ఉంటారు. కనుక దేవుని యొక్క వాక్యం అంటుంది, బుద్ధివంతుడుగా ఉండేవాడు రాబోయే ఆ వర్షాకాలము కొరకు ఆలోచన చేసి ఎండాకాలంలోనే పనులు చేసి సంపాదించుకుంటాడు. కాబట్టి వర్షాకాలం వచ్చినా వాడికి ఎటువంటి కొరత ఉండదు, కరువు ఉండదు అనే మాట. అందుకనే దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది, వేసవి కాలమున కూర్చుకున్నవాడు బుద్ధిగల కుమారుడు. అంటే మానవుని యొక్క జీవితం ఎలాగుంటుందంటే, సరే ఏదైనా వస్తే అప్పుడు చూచుకుందాంలే అని కొంతమంది అడ్జస్ట్మెంటెడ్ లైఫ్లో ఉంటా ఉంటారు. జీవితము అనేది వచ్చాక చూచుకుందాం అనేది కాదు, అది ఏది ఏ విధంగా రాబోతుందో చూచి దాన్ని ఎదుర్కొనే ప్రయత్నాలు చేయాలి. అందుకనే ఇక్కడ భక్తుడు ఈ మాట చెబుతున్నాడు. ముగింపుగా పదవ మరి అధ్యాయము సామెతల గ్రంథం మూడవ వచనములో పదమూడవ వచనములో చూస్తే, సామెతల గ్రంథం పదవ అధ్యాయము పదమూడవ వచనములో తన పెదవులను మూసుకున్నవాడు బుద్ధివంతుడు. తన పెదవులను మూసుకున్నవాడు బుద్ధివంతుడు. ఇంగ్లీష్లో దీని కొరకు విద్యావంతులు చెప్పే మాట, థింక్ బిఫోర్ you talk. నువ్వు మాట్లాడే ముందు జాగ్రత్తగా ఆలోచన చేయి. ఈ మాట ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ మనము అనాలోచితంగా మాట్లాడినటువంటి మాట కొంతమందిని గాయపరుస్తుంటారు. వాళ్ళు బాధపడినప్పుడు సారీ అనో ఎక్స్క్యూజ్ మీ అని చెప్పే కన్నా ఏం మాట్లాడాలో ఆలోచించాలి. నేను ఏమి మాట్లాడితే అది ప్రయోజనమో ఆలోచించాలి. ఏది ఇతరులకు బాధ కలుగు చేస్తుందో ఆ మాటను మనము విడిచిపెట్టాలి. ఇక్కడ బుద్ధివంతుడు ఏం చేస్తాడు అంటే తన పెదవులను మూసుకుని ఉంటాడు, కాచుకుని ఉంటాడు, ఏది మాట్లాడాలో మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే కత్తి కన్నా ఎక్కువ గాయము చేసేదట మానవుని యొక్క నోటి మాటలు. కత్తి దానివల్ల కలిగే గాయము రక్తాన్ని చూపెడుతుందేమో తప్ప మనుష్యుల యొక్క మాటలలో పైకి రక్తం కనపడదు, కానీ లోపల కృషించిపోతూ ఉంటాడు ప్రియులారా. అందుకని ఎదుటి వ్యక్తిని నీవు నీ మాటల చేత హత్య చేసే కన్నా నీ పెదవులు కాచుకుంటే మంచిది. అది బుద్ధిహీనుడు చేయడు, బుద్ధిమంతుడు చేస్తాడు. అందుకని ఉదయకాలపు ఆరాధనలో మనం ఎటువంటి బుద్ధి కలిగి ఉండాలంటే నిబ్బరమైన బుద్ధి. అందుకని మాట్లాడటానికి కూడా నిదానించాలి. ఎవరు నిదానిస్తారంటే బుద్ధి కలిగినటువంటి వాడే. అందుకే తన పెదవులను మూసుకున్నవాడు బుద్ధివంతుడు. కొంతమంది అలా కాదు, డబ్బాలో రాళ్ళు వేసుకుని దాన్ని ఒకళ్ళు షేక్ చేస్తే చూసారా గలగల సౌండ్ వస్తాడు, దాన్ని చాటర్ బాక్స్ అంటారు. కొంతమంది వ్యక్తులు మాట్లాడితే ఎదుటి వ్యక్తులను మాట్లాడినవరండి. అలాగూ కాక మనం ఏం మాట్లాడుతున్నామో మనము బుద్ధివంతులముగా బుద్ధి కలిగి ఇతరులకు హాని అపకారము లేకుండా మాట్లాడగలిగి ఉంటే దేవునికి హితమైనది. అలాగున పెదవులను కాచుకోవాలి, మనసును కాచుకోవాలి. మనము దేవుని ఎడల మనము బుద్ధివంతులముగా ఉండటానికి మరి ప్రయత్నాలు చేద్దాం. ఉండటానికి దేవుని తన పరిశుద్ధాత్మకులను మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయ ప్రభా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచ్చే, డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభా, ఇదిగో తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే.
గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము. శోధనలో తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.